ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడు కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ సాయినాథుని తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు సాయినాథుడు అందించే సందేశం ఏంటి అంటే గనక, బిడ్డ, కర్మ ఆపితే తప్ప నువ్వు ఇది చూడలేవు. అంటే ఏదైనా కర్మ నీకు ఉంటేనే నువ్వు దీన్ని చూడకుండా వెళ్ళిపోతావు. కర్మ ఆపుతుంది నిన్ను చూడనివ్వకుండా. కనుక ఆ కర్మను సైతం దూరంగా నెట్టి 2 నిమిషాలు వృధా అనుకోకుండా నా మీద నమ్మకంతో ఇది విను. ఇది తెలుసుకోకపోతే కనుక నిజంగా నీ కర్మ నుండి నిన్ను ఎవ్వరు కూడా కాపాడలేరమ్మా అని చెప్పి సాయినాథుడు మనకు ఈరోజు ఏదో తెలియని సందేశాన్ని అందించాలి అనుకుంటూ ఉన్నారు ఫ్రెండ్స్. దానికంటే ముందుగా చాలామంది అక్క ఎన్నో రకాల సమస్యలతో మేము సతమతం అయిపోతూ ఉన్నాము, మీరు బాబావారి గురించి చెప్పిన సందేశాలు మాకు ఎందుకు ఎంత నేను జీవితంలో కష్టంలో ఉన్నా కూడా అసలు ఈ కష్టం నుంచి నేను బయటపడగలనా అని అనుకున్నానక్క. అటువంటి సమయంలో నేను ఈ సందేశాన్ని కనెక్ట్ అయ్యాను. సాయినాథుని పూజల వల్ల ఆ కష్టం నుంచి నేను చాలా తేలికగా బయటపడి ఈరోజు నేను ఆనందంగా జీవితంలో ముందుకు అడుగు వేస్తున్నాను. అలాగే మీ జీవితంలో కూడా ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా బాబా వారి ఆశీస్సులతో ఖచ్చితంగా ఇవి నెరవేరుతాయండి. మీరు ఆ సమస్యల నుంచి బయటపడగలుగుతారు. మీరు ఆశించిన మార్పులు మీ జీవితంలో జరగలేదు అని చెప్పు అసలు బాధపడాల్సిన అవసరం లేదు. ఇక్కడ అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి ఏదైనా సరే కానివ్వండి, అప్పులు సమస్యలా ఏవైనా కూడా మీరు కామెంట్ సెక్షన్లో మాత్రం షేర్ చేయండి. నేను బాబావారి గుడికి వెళ్ళినప్పుడు తప్పకుండా బాబావారికి విన్నవించడం జరుగుతుంది. కొన్ని రోజుల్లోనే పరిష్కారాన్ని సాయినాథుడు మనకు తెలియజేస్తారు. 100కి 1000% జరుగుతుంది. ఖచ్చితంగా నమ్మకంతో మీరు బాబావారి సందేశాల మీద కనెక్ట్ అయ్యారు అంటే కనుక ఖచ్చితంగా మీకు మంచి జరుగుతుంది. నమ్మకంతో కనుక ఇక ఈరోజు సాయినాథుని సందేశం తెలుసుకుందామా మరి? భగవంతుడు మనకు చెప్పే మాట ఒకటే బిడ్డ, నువ్వు ఏ కర్మ చేస్తావో అదే కర్మ మళ్ళీ నీకు రిటర్న్ వస్తుందమ్మా. అంటే మళ్ళీ అదే కర్మ నీకు తిరిగి వస్తుంది. నువ్వు మంచి కర్మ చేస్తే మంచి జరుగుతుంది, నువ్వు చెడు కర్మ చేస్తే చెడే జరుగుతుంది. ఇది కలికాలం తల్లి, ఎప్పటి కర్మలు అప్పుడు అనుభవించక తప్పదు. అయితే మనిషికి ఇన్ని కష్టాలు వస్తున్నాయి కదా బాబా, నేను ఎన్నో మంచి కర్మలు చేశాను, ఇన్ని మంచి కర్మలకు నాకు ఈ కష్టాలు ఎందుకు మరి? నేను చేస్తున్న మంచి ఎటు వెళ్ళిపోతుంది? ఏ మంచి నన్నెందుకు కాపాడడం లేదు? నిజంగా కర్మ రిటర్న్ అయితే నా మంచి నాకు ఏదో ఒక రూపంలో తిరిగి రావాలి కదా బాబా అని చెప్పి నన్ను ప్రశ్నిస్తూ ఉన్నావు. ఎన్నో రకాలైన ప్రశ్నలు నన్ను అడుగుతూ ఉన్నావు. ఎంతో క్షోభను కూడా అనుభవిస్తూ ఉన్నావు. బిడ్డ, నీ కన్నీటిని చూసి నాకు జాలిగా ఉందమ్మా. ఎందుకు అంటే ఏ తండ్రి అయినా సరే కానీ తన బిడ్డ కన్నీళ్లతో ఎదురుగా నుంచుంటే తన గుండె ఎంత తరుక్కుపోతుందో ఒక్కసారి ఆలోచించు. నా పరిస్థితి కూడా అదే విధంగా ఉంది తల్లి. అందుకనే ఇప్పుడు కర్మ అనేది ఎందుకు ఈ రకంగా జరుగుతుందో నేను ఒక చిన్న కథ ద్వారా నీకు తెలియజేస్తాను. ఈ కథను నువ్వు జాగ్రత్తగా విను, అప్పుడు పూర్తిగా నీకు తెలుస్తుంది. ఒక ఊరిలో ఒక పెద్ద రామాలయం ఉంది. అయితే ఆ రామాలయంలో ఒక రాజుగారు ఒక మంచి అందమైన శిల్పాన్ని చెక్కించాలి అని చెప్పి అనుకున్నారు. అయితే ఒక శిల్పి దగ్గరకు వెళ్ళారు. అయితే శిల్పి దగ్గరకు వెళ్ళి, రామాలయంలో నేను విగ్రహాన్ని ప్రతిష్ఠించాలి అని అనుకుంటున్నాను. ఆ విగ్రహం ఏ విధంగా ఉండాలి అంటే ఆ విగ్రహంలో జీవి ఉందా అన్నట్లుగా జీవం ఉట్టిపడేలాగా నిజంగా రాముల వారు కళ్ళ ముందు వచ్చి నిలబడినారా అన్నట్లుగా అంత నిజ స్వరూపంగా ఉండాలి. అదేవిధంగా ఒక ప్రధాన ద్వారాన్ని కూడా నిర్మించు. ప్రతి గుడికి కూడా గడప చాలా ముఖ్యం, గడపను కూడా నిర్మించు అని చెప్పి చెప్పి వెళ్ళిపోయారంట. అయితే ఆ శిల్పి మొదట గడపను చేయడం మొదలుపెట్టారు. ఆ యొక్క రాయి గడపగా మారడానికి కొన్ని ఉలి దెబ్బలు అయితే తింది. ఆ ఉలి దెబ్బలు తినేటప్పుడు ఎంతో నొప్పిగా ఉంది, ఎంతో బాధగా ఉంది అని చెప్పి అనుకుంటూ ఆ గడప పూర్తయ్యేసరికి అమ్మయ్యా, కొన్ని ఉలి దెబ్బలకే నేను బయటపడిపోయి గడపగా మారిపోయాను అని చెప్పి మనసులో అనుకుందట. తరువాత ఆ శిల్పి రాములు వారి యొక్క విగ్రహాన్ని చేయడం మొదలుపెట్టారంట. అంటే శిలను చెక్కడం మొదలుపెట్టారన్నమాట. అయితే ఒక పెద్ద బండరాయిని తీసుకుని కొన్ని కొనుక్కుని ఎన్నో ఉలిదెబ్బలు, కొన్ని లక్షల ఉలిదెబ్బలు ఆ రకాన ఉలితోటి ఆ శిల్పాన్ని సుత్తి తీసుకుని కొడుతూ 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 ఉంటే గడప చూసి నవ్వుకుందట. నేను కొన్ని దెబ్బలకే బయటపడిపోయి సంతోషంగా గడపలాగా మారిపోయాను, కానీ నువ్వు మాత్రం ఇన్ని ఉల్లి దెబ్బలు తింటున్నావు, నీకు నొప్పి కలగడం లేదా అని చెప్పి అడిగిందట.
అయితే ఎంత నొప్పినైనా భరిస్తాను, నేను అందమైన రూపంగా మారడం కోసమే కదా ఈ శిల్పి నన్ను ఇన్ని ఉలిదెబ్బలు కొడుతూ ఉన్నారు. చివరికి నా రూపాన్ని చూసి నువ్వే ఆశ్చర్యపోతావు అని చెప్పి ఆ యొక్క శిల అయితే అందంట. అయితే చివరికి ఆ శిల్పి రాములు వారి యొక్క శిల్పాన్ని చాలా అందంగా ఆకర్షణీయంగా చెక్కేశాడంట. అయితే ఆ యొక్క రాజు వచ్చి ఆ శిల్పాన్ని చూసి చాలా అందంగా ఉంది, ఇక దీన్ని గుడిలో ప్రతిష్ఠించడమే తరువాత భాగం అని చెప్పి ఆ యొక్క శిల్పాన్ని తీసుకుని ఆ యొక్క గడపను తీసుకుని గుడికి వెళ్ళి శిల్పాన్ని ఆ యొక్క స్థానంలో ఉంచారంట. అంటే రాములు వారి యొక్క విగ్రహాన్ని ఆ యొక్క విగ్రహం పెట్టే స్థానంలో ఉంచారు. గడపను ఆ యొక్క ప్రధాన గుమ్మం ద్వారా అంటే ప్రధాన ద్వారం దగ్గరే పెట్టారు. వచ్చిన ప్రతి భక్తుడు కూడా గడపను తన కాళ్ళతో తొక్కుకుంటూ శిల్పం దగ్గరికి వెళ్ళి రెండు చేతులు ఎత్తి మొక్కుతున్నారంట. ఇలా వస్తూ జనం, ఇక ఆ జనానికి అంతులేదు, ఇసుకేస్తే రాలనంత జనం ఆ యొక్క గుడికి రావడం మొదలుపెట్టారు. ఎందుకు అని అంటే ఆ శ్రీరాముల వారు భక్తుల యొక్క కష్టాలను తీర్చడం మొదలు పెడతారు కనుక. ఈ విధంగా వస్తూ వస్తూ ఉంటే ఒకరోజు రాత్రిపూట గడప శిల్పాన్ని అడిగిందంట, అంటే రాములు వారి యొక్క విగ్రహాన్ని అడిగిందంట. సరే, కానీ నేను గడపగా మారడానికి కొన్ని శిలదెబ్బలే తిన్నాను. వచ్చిన జనం అందరూ కూడా అంతకంటే నొప్పి పుట్టేట్లుగా వారి యొక్క పాదాలతో నన్ను తొక్కుకుంటూ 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 వచ్చి నీ దగ్గరికి వచ్చి నమస్కరిస్తూ ఉన్నారు. నాకేంటి ఈ కర్మ, ఈ పాదాల తాకిడికి చాలా బాధగా ఉంది అని చెప్పి చెప్పి అడిగిందట ఆ శిల్పాన్ని. నాకెందుకు ఇంత కర్మ అని చెప్పి. అయితే ఆ రాములు వారి యొక్క విగ్రహం అంటే మనం ఇప్పుడు శిల అని చెప్పి చెప్పుకోవాలి. ఇక్కడ ఆ శిల ఏం చెప్పింది అంటే, కనుక నువ్వు గడపగా మారడానికి కొన్ని ఉలిదెబ్బలకే కష్టపడిపోయాను, నాకు నొప్పి పుడుతోంది, నేను తప్పించుకున్నాను, అమ్మయ్యా అని చెప్పి అనుకున్నావు. ఇప్పుడేమో ఈ పాదాల తాకిడికి వామ్మో అని బెంబేలు ఎత్తిపోతున్నావు. కానీ నేను మొదటనే ఎన్నో శిల యొక్క అంటే శిల దెబ్బలు, ఆ ఉలి దెబ్బలు అనేవి నేను తిన్నాను కనుకనే ఇంత అందమైన రూపంగా మారాను. అందరూ వచ్చి నాకు చేతులెత్తి మొక్కుతున్నారు. అక్కడితో నా కష్టం ఆగిపోయింది, అయిపోయింది నా కష్టం. అక్కడ తోటి పడిన పని కూడా అక్కడే ఆ స్థానంలోనే పడిపోయాను. కనుకనే ఎప్పుడైనా కానీ మనిషికి కూడా కష్టాలు వచ్చినప్పుడు ఆ కష్టాలు వచ్చినంత కాలమే కొంచెం బాధగా మనిషికి భారంగా అనిపిస్తూ ఉంటుంది. కానీ కష్టాలన్నీ ఎప్పుడైతే వెళ్ళిపోతాయో ఆ మనిషి ఒక అందమైన శిల్పంలాగా మారుతారు.
ఇక ఆ రోజుతో ఆ కష్టాలు ముగిసిపోయి ఆ మనిషి ముఖంలో ఒక తేజస్సు ఏర్పడుతుంది. ఆ తేజస్సుకు కారణం ఏంటి అంటే కనుక మళ్ళీ కష్టాలు రాకుండా ఉండాలి అంటే ఎలా తప్పించుకోవాలో ఆ మనిషి నేర్చుకుంటాడు. అంత మాత్రమే కాదు, మనుషుల యొక్క మనస్తత్వాలు కూడా తెలుసుకుంటాడు. జీవితం అంటే ఏంటో పూర్తిగా తెలుసుకుంటాడు. అంత మాత్రమే కాదు, జీవితంలో ఎలా బ్రతికితే మళ్ళీ ఆ ఉలి దెబ్బలు తినకుండా ఉండాలో కూడా తెలుసుకుంటాడు. ఇన్నింత కష్టం అనేది నేర్పుతుంది కనుకనే ఈ కష్టం అనేది నిన్ను మెరుగుపరచడానికి వచ్చిందే తప్ప నిన్ను కుంగదీయడానికి, నిన్ను పడేయడానికి వచ్చింది అని చెప్పి నువ్వు ఎప్పుడూ కూడా అనుకోకూడదు బిడ్డా. ఎప్పుడైనా సరే కానీ కష్టం అనేది మనిషికి తేజస్సును నింపి వెళ్తుంది అని చెప్పి గుర్తుపెట్టుకో. ఇప్పుడు పడుతున్న ఈ కష్టాన్ని చూసి భయపడవద్దు. రేపటి రోజున నీ జీవితంలో గొప్ప గొప్ప అదృష్టాలు ఎదురు వస్తూ ఉంటాయి. ఆ అదృష్టాలను ఆనందంగా స్వీకరించడానికి ఇప్పుడు పడుతున్న ఈ ఉలి దెబ్బలను సంతోషంగా ఆస్వాదించు. అంతే తప్ప కన్నీటితో కాదు. అర్థమైంది కదూ? ఇక కష్టాలు వెళ్ళిపోయే సమయం నీకు వచ్చేసిందమ్మా. కనుక్కునే ఇక నువ్వు దేని గురించి బాధపడాల్సిన అవసరం లేదు అని చెప్పి ఈరోజు సాయినాథుడు మనకు చాలా చక్కటి సందేశాన్ని అందించారు కదా ఫ్రెండ్స్. మరి ఈ సందేశంలో ఎంతో అర్థం, పరమార్థం దాగి ఉంది కాదు. మనం తెలుసుకోవాలే కానీ ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది. అర్థం చేసుకుంటేనే ప్రతి మాటకి కూడా ఒక విలువ, గౌరవం అనేది మనకు అర్థమవుతుంది. ఇంత గొప్ప సందేశాన్ని మనకు సాయినాథుడు ఎందుకు అందించారా అని చెప్పి మనతో మనం ఒకసారి ఆలోచించండి, పూర్తిగా మనకు అర్థమవుతుంది. ఎందుకంటే సాయినాథుడు ఏది చెప్పినా కూడా, ఏది చేసినా కూడా అది మన మంచి కోసమే కదండి. మరి ఈ సందేశం మీకు గొప్ప నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించిందనే అనుకుంటున్నాను, నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చింది అని అనుకున్న వాళ్ళందరూ, ప్రతి ఒక్కరూ చూసి వెళ్ళే వాళ్ళందరూ కూడా ఈ వీడియోకి చిన్న లైక్ అయితే ఇచ్చి మరికొంతమంది సాయి బిడ్డలకు షేర్ చేయండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఒక చిన్న లవ్ సింబల్ అయినా సరే, ఒక చిన్న నమస్కారం సింబల్ అయినా సరే కానీ షేర్ చేయండి. అర్థమైంది కదా? అంత మాత్రమే కాదండి, మొదటిసారిగా మన saibaba Sannidhi ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే ఇవ్వండి. మరలా మరొక చక్కని సాయినాథుని సందేశాన్ని తో మీ అందరినీ కలుసుకుంటానండి. అంతవరకు సాయినాథుని ఆశీస్సులు మనందరిపైన ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.